నిజం చెప్పాలంటే ఈ ఉరుకుల పరుగుల జీవితంలో మనల్ని మనం మర్చిపోతున్నామండి. శారీరకంగా, మానసికంగా ఒత్తిడికి గురవుతున్నాం. అసలు ప్రకృతితో మమేకం అవడం పూర్తిగా మర్చిపోతున్నామండి. ముఖ్యంగా ఈ టౌన్లో, సిటీలో ఉంటున్న వాళ్ళండి. ఇలా తీర్థయాత్రల ద్వారా అసలు సెల్కైతే సిగ్నల్స్ ఏ లేకుండా ప్రశాంతంగా కొండల కోనల అంచుల్లో ఎగుడు దిగుడు బండరాలు ఎక్కుతూ దిగుతూ ఉంటే, ఓవైపు ఎండకు చెమటలు పట్టేస్తుంటే, ఇంతింత దూరం నడిచే అలవాటు మనకు లేక నడవలేక నడుస్తుంటే, దెబ్బకు తొడలు పిక్కలు పట్టేస్తుంటే, అక్కడక్కడ ఆగి మనం తెచ్చుకున్న తినుబండారంతా తినేసి పానీయాలను తాగేసి పొట్ట నిండిపోయి ఉబ్బిపోయి అమ్మ బాబోయ్ ఇక నా వల్ల కాదు అని అలసిపోయి సేద తీరుతుంటే, మనకన్నా ఎక్కువ వయసున్న వారిని చూసి బాబోయ్ ఈ వయసులో కూడా ఇంత చకచకమని నడుస్తున్నారని అప్పట్లో వీళ్ళు ఏం తిన్నారో ఏంటో అనుకుంటుంటే, శేషాచల అడవుల్లో దాగి ఉన్న మహా మహా ఔషధ వృక్షాల నుంచి వస్తున్న స్వచ్ఛమైన గాలి మనల్ని స్పర్శిస్తూ ఉత్తేజపరుస్తుంటే, ఎండ నుంచి ఉపశమనం కలిగిస్తున్న ఎత్తైన బలమైన వృక్షాల మధ్యలోని నీడలో నడుస్తూ నీటి సెలయేళ్ల గలగలలు, పక్షుల ఆనంద కిలకిలలు, అడవిలోని అర్థం కాని కీటకాల అరుపుల శబ్దాలతో భక్తుల గోవిందనామస్మరణ మధ్య రెండుగా చీలిన ఒక కొండ మధ్యలో తుంబురు తీర్థ ప్రవాహాన్ని చూస్తూ ఆ ప్రాకృతిక శిలా సౌందర్యాన్ని ఆస్వాదిస్తూ ప్రయాణిస్తుంటే అండి, ఎవరైనా సరే బా ఆహా ఏమి అద్భుత అనుభూతి అనాల్సిందే అండి.